ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారు ఈ వారం పనిలో అంచనాలకు తగినట్టుగా విజయం సాధించగలుగుతారు మరియు మీ కార్యాలయంలో గౌరవం పొందుతారు. అదే సమయంలో మీరు ఈ వారం మీ ఆరోగ్యం మరియు సంబంధాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. వారం ప్రారంభంలో మీరు పని నిమిత్తం దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ప్రయాణ సమయంలో మీ ఆహారంలో జాగ్రత్తలు తీసుకోండి మరియు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే మీనరాశి వారు ప్రజలను అతిగా విశ్వసించడం మానుకోవాలి, లేకుంటే వారు మోసపోవచ్చు. ఇంకా మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే విషయాలను క్లియర్ చేసి ముందుకు సాగడం మంచిది. వారం ద్వితీయార్థంలో కొన్ని ఆకస్మిక పెద్ద ఖర్చుల కారణంగా మీ బడ్జెట్కు భంగం కలగవచ్చు. ఈ కాలంలో ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ఉన్నతాధికారులు మీ పనిలో లోపాలను కనుగొనవచ్చు. ప్రత్యర్థి పక్షం దౌత్యపరమైన ఎత్తుగడల్ని చేస్తుంది. ఇది రాబోయే కాలంలో మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అన్ని క్లిష్ట పరిస్థితుల మధ్య మీ శ్రేయోభిలాషులు మీతోనే ఉంటారు మరియు అన్ని కష్టాల నుంచి తప్పించుకోవడానికి మీకు మార్గాన్ని చూపుతూనే ఉంటారు. ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. ముఖ్యంగా మీనరాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే గురువారం వికలాంగులకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.